సూర్య న్యూస్కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక సెకండ్లో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు.
కోదాడ, హుజూర్ నగర్ నియోజకవర్గాలలో అభివృద్ధి కార్యక్రమాలపై హైదరాబాద్లోని ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయంలో సమీక్ష నిర్వహిస్తున్న రాష్ట్ర ఇరిగేషన్, పౌరసరఫరాల శాఖ మంత్రి ఎన్. ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఎమ్మెల్యే ఉత్తమ్ పద్మావతి. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ కోదాడ, హుజూర్ నగర్ నియోజకవర్గాలను దేశంలోనే ఆదర్శ నియోజకవర్గాలుగా తీర్చిదిద్దాలన్నదే లక్ష్యం. ఎత్తిపోతల పథకాలపై ముగిసిన సమీక్ష. లిఫ్ట్ ఇరిగేషన్ పథకాలలో నాణ్యత విషయంలో రాజీ పడే ప్రశ్న లేదు. నిర్దేశించిన సమయంలో లిఫ్ట్ ఇరిగేషన్లు పూర్తి చేయాలి. లిఫ్ట్ ఇరిగేషన్ల భూ సేకరణకు అందరూ సహకరించాలి. లిఫ్టుల నిర్వహణలో రైతులు భాగస్వాములు కావాలి. అవసరమైన చోట రైతులు సూచిస్తే లష్కర్లను నియమించుకోండి. చెరువులలో ఆక్రమణలు తొలగించి ఎఫ్టీఎల్ వరకు పటిష్టం చేయాలని అధికారులకు ఆదేశం. గత ప్రభుత్వం లిఫ్ట్ ఇరిగేషన్లను నిర్లక్ష్యం చేసింది. రెండు నియోజకవర్గాలలో పాత లిఫ్టుల కాలువలు నిర్మాణం చేపట్టండి. లిఫ్ట్ ఇరిగేషన్ పథకాల భూసేకరణ ఎప్పటికప్పుడు పూర్తి చేస్తున్నాం. జిల్లా కలెక్టర్ తేజస్ నందులాల్ పవార్. హుజూర్ నగర్, కోదాడలలో ఆగస్టు పదిహేను ఉన్న మోడల్ బస్ స్టేషన్ల నిర్మాణానికి శంకుస్థాపన. ఆర్అండ్బి సమీక్ష సందర్భంగా యంగ్ ఇండియా రెసిడెన్షియల్ పాఠశాలలు నిర్మించనున్న గడ్డిపల్లి, చిలుకూరు రోడ్లను యుద్ధ ప్రాతిపదికన చేపట్టి పూర్తి చేయాలి. కోదాడ, హుజూర్ నగర్ రెండు నియోజకవర్గాలలో ఆర్అండ్బి రోడ్లు, బ్రిడ్జిస్, కమ్యూనిటీ హాల్స్, గెస్ట్ హౌస్లపై సమీక్షించిన మంత్రి. కోదాడ, హుజూర్ నగర్ నియోజకవర్గాలలో పలు అభివృద్ధి పనులపై అధికారులతో హైదరాబాద్లోని రాజేంద్రనగర్ ప్రొఫెసర్ జయశంకర్ యూనివర్సిటీ ఆడిటోరియం నందు కోదాడ శాసన సభ్యురాలు ఎన్ ఉత్తమ్ పద్మావతి రెడ్డి, జిల్లా కలెక్టర్ తేజస్ నంద్లాల్ పవార్లతో కలిసి రాష్ట్ర నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రెడ్లకుంట లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా నాలుగు వేల నాలుగు వందల అరవై ఎకరాలకు నలభై ఏడు పాయింట్ ఆరు నాలుగు కోట్ల రూపాయలతో పాలేరు వాగు పై నిర్మించటం జరుగుతుందని తెలిపారు. రాజీవ్ శాంతి నగర్ లిఫ్ట్ ఇరిగేషన్ని యాభై నాలుగు పాయింట్ సున్నా మూడు కోట్ల రూపాయలతో ఐదు వేలు ఎకరాలకి పాలేరు వాగు ద్వారా అందించటం జరుగుతుందని తెలిపారు. ఆర్ తొమ్మిది లిఫ్ట్ ఇరిగేషన్ మునగాల, నడిగూడెం మండలాలకి చెందిన మూడు వేల ఐదు వందలు ఎకరాలకి ఎనిమిది పాయింట్ నాలుగు ఐదు కోట్లతో నిర్మించటం.
ఆ మధ్య మధ్యలో వేయించింది. ప్రస్తుత మాజీ ప్రజా ప్రజాప్రతినిధులు డయాస్ మీదకి రండి. వెనక కూడా వెనక కూడా కొన్ని కుర్చీలు వేయించండి, అక్కడ మధ్యలో వేయించండి.
జరిగింది సార్. ఇది దీని ఆయకట్టేమో ఫైవ్ థౌజండ్ ఏకర్స్ సార్. ప్రీవియస్గా మనకి ఇది పాలేరు వాగు ఒడ్డునే ఉండేది సార్. దానివల్ల మొత్తం మొన్న వచ్చిన ఫ్లడ్కి మొత్తం కూడా కొట్టుకుపోయి
ఈరోజు ఈ రివ్యూ మీటింగ్కి వచ్చిన అందరికి కూడా మరి అధికారులు, ప్రజాప్రతినిధులు అందరికి కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమం ఉద్దేశం కూడా నేను మనవి చేస్తాను. ఈ మధ్య మనం హుజూర్ నగర్ కోదాడ నియోజకవర్గంలో మరి ఆ రెండు నియోజకవర్గాలు కాన్స్టిట్యున్సీస్ భారతదేశంలోనే ఒక ఆదర్శ నియోజకవర్గాలుగా తీర్చిదిద్దాలనే ఒక దృఢ సంకల్పంతో ముందుకు పోతున్నాం. ఇంకా అధికారులకి, ప్రజాప్రతినిధులకి, జిల్లా కలెక్టర్ గారికి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నానంటే, ఎక్కడ ఏ కారణంగా ఏ పని ఆగిపోయినా దయచేసి వెంటనే నా దృష్టికి వచ్చే విధంగా మీరు కోఆపరేట్ చేయాలని కోరుకుంటున్నా. విషయాలు మరి ఎప్పటికప్పుడు ఫాలోఅప్ చేస్తే బాగుంటుందని చెప్పి అటువంటి అనేక విషయాల్లో, కొన్ని విషయాల్లో కొన్ని చోట్ల రోడ్ల విషయంలో మరి అక్కడ గ్రామస్తులు కోఆపరేట్ చేయక రోడ్ బౌండరీ వరకు కూడా రైతులు వ్యవసాయం చేసుకొని మరి ఆ కాంట్రాక్టర్ని రోడ్డు వేయలేకపోవడం ఆ విధంగా జరుగుతుంది. సో ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఒకసారి రివ్యూ చేసుకుని ఈ సమస్యలను అధిగమించి ఏ విధంగా మనం అనుకున్న స్థాయిలో డెవలప్మెంట్ సాధించాలనే ఉద్దేశంతో నేను రాలేకపోయాను కాబట్టి ఈరోజు ఇక్కడ మీ అందరినీ రిక్వెస్ట్ చేశాను, ఇక్కడ పెట్టుకుందామని. ఈ అగ్రి
అన్నీ కూడా ల్యాండ్ ఎక్విజిషన్ ఫాలోఅప్ చేస్తాం సార్. ఈరోజు
పూర్తి చేస్తావా? ఓకే, నువ్వు పూర్తి చేస్తానంటే మంచిదే, పూర్తి చేయకుంటే పెనాల్టీ వేయండి.
అదే సార్, మేము చేయిస్తాం సార్, చేయిస్తాం సార్.
అంటే ఓకే. మరి ఇప్పుడు నేను ఎమ్మెల్యేగా ఎంపీగా వరుసగా ఏడు సార్లు గెలిచిన, ఏడు సార్లు కూడా నాగార్జున సార్ ఆయకట్టు కిందనే గెలిచిన. మరి అయితే నేను ఇరిగేషన్ మినిస్టర్ అయినాక వరుసగా మూడు సార్ల నాగార్జున సాగర్ డ్యాంలో ఐదు వందల తొంభై వరకు నీళ్లు రావడం అత్యంత సంతోషకరం. అది అంటే పర్టికులర్గా పోయిన యాసంగి కూడా నార్మల్ యాసంగిలో అంత నిండవు, యాసంగిలో కూడా ఎన్ఎస్పిలో ఐదు వందల తొంభైకి నిండినాయి. నిజంగా ఇప్పుడు రాష్ట్రంలో కృష్ణానది మీద జూరాల నిండుంది, శ్రీశైలం నిండుంది, నాగార్జున సాగర్ నిండుంది, పులిచింతల నిండింది. అంటే ఈ నాలుగు ఇరిగేషన్ ప్రాజెక్ట్స్లో నీటి విడుదల జరుగుతుంది, పవర్ ప్రొడక్షన్ కూడా జరుగుతుంది. అది మరి మనందరూ అదృష్టంగా భావిస్తూ మరి ఇరిగేషన్ శాఖ ఇది ముగించి ఈరోజు నోట్ చేసుకుంది సిఈ గారు, మరి భీంప్రసాద్ గారు మీరు కోఆర్డినేట్ చేయాలి.
Sir sir
భీంప్రసాద్ గారు నేను పరిచయం చేస్తా, వారు రిటైర్డ్ చీఫ్ ఇంజనీరు, చాలా టెక్నికల్ నాలెడ్జ్ ఉన్న వ్యక్తి. వారిని ఇప్పుడు నా ఆఫీస్లో ఓఎస్డీగా పెట్టుకోవడం జరిగింది. మరి మీకు ఎవరికి కూడా రమేష్ బాబు దొరకుంటే మరి భీంప్రసాద్ గారితో రాయించండి. రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, వేరే మంత్రులు ఇచ్చే రిప్రజెంటేషన్స్ అన్ని కూడా ఆయనే డీల్ చేయమని చెప్తున్నా నా ఆఫీస్లో. ఓకే, మీకు కూడా ఇరిగేషన్ ఏమైనా ఉంటే డైరెక్ట్గా నేను ఉన్నా లేకున్నా మరి వారికి రాయించండి. మళ్ళీ మన రివ్యూ ఈ రోజు రాసుకునే మాత్రం కంపల్సరీగా రమేష్ బాబు గారు fifteen డేస్లో there must be a progress.
sir sir okay sir.
Fifteenth August నేను సూర్యాపేట వస్తా.
సార్
ఆ తర్వాత హుజూర్ నగర్లో, కోదాడలో ఈ విషయాలు నేను ఒకసారి చిన్నవి చిన్న చిన్నవి కాలువలు రిపేర్ కానీ, లిఫ్ట్లు కానీ, అవుట్ సోర్సింగ్ ఏజెన్సీలు కానీ, Operate కానీ, ఇది మేజర్ లిఫ్ట్ కానీ అన్నిటి విషయం మీద మళ్ళీసారి రివ్యూ చేసుకుందాం.
okay sir. Sir
irrigation శాఖలో అందరికీ ధన్యవాదాలు. Thank you.
okay sir, thank you sir, thank you sir.
మీరు మీరు బయలుదేరండి.